ఇక్కడ ఇంకో భక్తురాలు అవుతున్నారు, ఒకసారి తనతో మాట్లాడదాం. తన లైఫ్లో కూడా చాలా మిరాకిల్ జరిగినాయని చెప్పేసి చెప్తున్నారు. అవేంటో ఒకసారి మనం తెలుసుకొని మాట్లాడదాం. ఎన్ని సంవత్సరాల నుంచి తను బాబాని విశ్వసిస్తుందో ఒకసారి అడుగుదాం. నమస్కారం అండి, మీ పేరు మేడం?
నమస్తే. మీనా.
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 ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మేడం మీరు?
మేము ఈ గుడి కట్టి ఇప్పుడు 5 years అవుతుంది. అంటే ఇంతకుముందు ఇక్కడ ఒక ఈ గుడియే లేకుండే, మేము ఇంతకుముందు రోడ్ అవతల వెంగళరావు బిల్డింగ్ కాడ అక్కడికి వెళ్తూనే వాళ్ళం. అంటే నేను డెలివరీ అయినాక మా బాబుకి బాగలేకుండా ఉంటే 2020లో May 5th పుట్టాడు. అయితే ఆ టైంలో నేను అంటే కొంచెం క్రిటికల్ స్టేజ్లో ఉన్నాడు బాబు. అయితే తనకి కొంచెం చాలా అంటే 3 days తర్వాత డాక్టర్స్ ఏమన్నారంటే గ్యారంటీగా లేదు, ఇక బాబు మీకు దొరకడు అన్నారు. అయితే ఇక ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. మా హస్బెండ్ అక్కకి, మేయర్ అక్కకి ఫోన్ చేసి ఒకసారి మీరు రండి అని చెప్పి, అక్క సడన్గా హాస్పిటల్కి రావడము, కరెక్ట్ 5 minutesలో అక్కడికి నుంచి షిఫ్ట్ చేసినాం అనమాట రెయిన్బో హాస్పిటల్కి. కరెక్ట్ హాఫ్ అన్ అవర్లో బాబు సగం కోలుకున్నాడు. కరెక్ట్ గురువారం రోజే బయటపడ్డాము. నెక్స్ట్ గురువారం వరకు మేము ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చాము. మాకు లైఫ్లో నాకు చాలా పెద్ద మిరాకిల్ అంటే అదే మా బాబు గురించి. ఇక కరెక్ట్ ఆ టైంకి మాకు మేయర్ అక్కనే, మా అక్కనే కరెక్ట్ గురువారం రోజు బాబా పంపించినట్టే అక్కడికి వచ్చింది. ఇక కరెక్ట్ 5 minutesలో అక్కడికి నుంచి డిశ్చార్జ్ చేయించారు. అంటే అక్కడ వేరే హాస్పిటల్కి మార్చడం జరిగింది.
ఇప్పుడు మీకు అది ప్రతి గురువారం నాడు ఇక్కడ సేవ చేస్తున్నారు కదా, ఏ విధంగా అనిపిస్తుంది మేడం మీకు?
ప్రతి గురువారం చాలా చాలా, ఎందుకంటే ఆ బాబా వల్లనే మేము ఇప్పుడు లైఫ్ ఇది అవుతుందన్నమాట. ఎందుకంటే చాలా చాలా మిరాకిల్ జరిగింది మాకు. అంటే ఏదన్నా బాబుకు కొంచెం బాగాలేకున్నా, మాకు హెల్త్ ప్రాబ్లం ఏమైనా వచ్చినా ఖచ్చితంగా బాబాని అంటే విభూది అనేది మా ఇంట్లో ఎప్పటికి ఉండే ఉంటుంది. ఎవరు షిరిడికి పోయినా అదేందో అదృష్టం కొద్దీ ఎవరు పోయినా మాకు ఇస్తారనమాట. మొన్ననే అక్క వాళ్ళు కూడా గురి పౌర్ణమి రోజు మాకు ఇచ్చారు విభూది ప్యాకెట్. నేను అట్లా కలెక్ట్ చేసి పెడతా ఉన్నానమాట. మా బాబుకి డైలీ ఇప్పుడు హెల్త్ బాగాలేనప్పుడల్లా మేము డైలీ విభూది ధరించడం అనేది మాకు అలవాటు. చాలా నమ్ముకుంటాం. మా లైఫ్లో మేము నమ్ముకునేది బాబానే. ఆల్మోస్ట్ బుధవారం వచ్చి సేవ చేస్తాము. ఇప్పుడు ఏదైనా పండగలైనా ఏదున్నా ముందు రోజు వచ్చి ఇవన్నీ సేవ చేయడము, క్లీనింగ్ చేయడము. ఇప్పుడు వెండి సామాన్లు ఉంటాయి, ఈ దీపాంతాలు ఇవన్నీ తోమి క్లీన్ చేసి బుధవారం ప్రతి బుధవారం అయితే మేము వస్తాము. ప్రతి బుధవారం వచ్చి గుడి అంతా క్లీన్ చేసి గురువారం మార్నింగ్ నుంచి సాయంత్రం నైట్ హారతి వరకు ఉంటాం.
అంటే మీ బాబుకు మంచి జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చి మీరు ఈ విధంగా కార్యక్రమాలు అనేది నిర్వహిస్తారు.
చాలా నేను కన్సీవ్ అవ్వకముందే నేను బాబాని మొక్కిన, నాకు ఒక కొడుకు కావాలి అన్నది. ఆ బాబానే నాకు కొడుకునిచ్చాడు.
కొడుకునిచ్చి ఇక గురువారమే నాకు ఇక అక్కడికి నుంచి షిఫ్ట్ అవ్వడము ఇదన్నీ గురువారం గురువారమే అయింది. ఇంకా నేను చాలా నమ్ముకున్నాను బాబాని. ఆ బాబా దయవల్లనే మేము ఇప్పుడు బతుకుతున్నాం అన్నట్టు.
మేడం, ఇంతగానో నమ్ముకున్న వాళ్ళకి బాబా కనిపిస్తుంటాడు అని చెప్పేసి చాలామంది భక్తులు చెప్తున్నారు. మీ లైఫ్లో ఎప్పుడైనా మీకు కనిపించిన విశేషాలు ఏమైనా ఉంటాయా?
నాకు 2-3 సార్లు కలలో కనిపించారు. నేను ఎవరికి చెప్పలేదు కానీ కలలో అంటే బాబా నవ్వినట్టు, అంటే ఇక్కడనే ఈ గుడిలోనే కూడా నేను సాయంత్రం ఆరతికి ఉంటాం కదా, నైట్ ఆరతి టైంలో ఒకటేసారి మనం బాబా ఫేస్ ఇట్లా చూసుకుంటూ ఉంటే, డైరెక్ట్ ఇట్లా చూసుకుంటూ ఉంటేనే ఇట్లా బాబా మనల్ని చూసినట్టే అనిపిస్తుంది. చాలా చాలా సార్లు మాకు అట్లా ఇదయింది. మిరాకిల్ అయితే చాలా జరిగింది. అంటే ఈ గుడికి వస్తే మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. ఏ ఒక టెన్షన్ ఉన్నా మనకు గుడికి వస్తే అసలు ఆ టెన్షన్ అనేది మర్చిపోతాము. అసలు చాలా హ్యాపీగా ఉంటాం.